మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో బైబుల్ స్టడీ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన టాపిక్, బైబిల్లో చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరెవరు? ఈ విషయాలను మనము బైబిల్లో వరుస క్రమంలో చూద్దాం. మొదటిగా పాత నిబంధన గ్రంథము. బైబిల్లో మొట్టమొదటిగా చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికినటువంటి వ్యక్తి సారెపతు విధవరాలి కుమారుడు. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై నాలుగు వచనాలు. ఏలియా ప్రవక్త సారెపతు విధవరాలి ఇంట్లో ఉన్నప్పుడు ఆమె కుమారుడు చనిపోతాడు. ఆ తరువాత ప్రవక్త ప్రార్థిస్తే దేవుడు మళ్ళీ బ్రతికిస్తాడు. ఇలా మొట్టమొదటిగా చనిపోయి మళ్ళీ బ్రతికినటువంటి వ్యక్తి సారెపతు విధవరాలి యొక్క కుమారుడు. మరి రెండవ వ్యక్తి షూనేమీరాలి యొక్క కుమారుడు. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ముప్పై ఏడు వచనాలు. ఈ స్త్రీ గొడ్రాలుగా ఉన్నప్పుడు ఎలీషా ప్రవక్త నీకు ఒక కుమారుడు జన్మిస్తాడని చెప్తాడు. అదే రీతిగా ఆమెకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అయితే కొంతకాలము గడిచిపోయిన తర్వాత ఆ బిడ్డ చనిపోతాడు. అప్పుడు ఎలీషా ప్రవక్త వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ బిడ్డను బ్రతికిస్తాడు. ఇలా చనిపోయి మళ్ళీ బ్రతికిన రెండవ వ్యక్తి షూనేమీరాలి యొక్క కుమారుడు. మరి మూడవ వ్యక్తి ఇజ్రాయేలీలలో ఒకడు. రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాలు. ఇజ్రాయేలీలలో ఒక వ్యక్తి చనిపోతాడు. అతన్ని తీసుకొని సమాధి చేయడానికి వస్తూ ఉన్నప్పుడు అదే సమయంలో మోయాబీయులు మహాసైన్యముతో ఇజ్రాయేల్ మీదకు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి భయపడి ఆ శవాన్ని ఎలీషా యొక్క సమాధిలో ఉంచుతారు. వెంటనే ఎలీషా యొక్క ఎముకలు తగిలి ఆ వ్యక్తి మళ్ళీ బ్రతుకుతాడు. ఇలా చనిపోయి మళ్ళీ బ్రతికిన మూడవ వ్యక్తి ఇతనే. పాత నిబంధన గ్రంథములో చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికిన వ్యక్తులు ఈ ముగ్గురు. ఇప్పుడు మనము క్రొత్త నిబంధన గ్రంథంలో చూద్దాం. నాలుగవ వ్యక్తి నాయీను అనే ఊరిలో ఉన్న ఒక విధవరాలి కుమారుడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనాలు. యేసు ప్రభువారు నాయీను అనే ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఊరిలో ఒక విధవరాలి కుమారుడు చనిపోయి ఉంటాడు. అతన్ని తీసుకొని సమాధి చేయడానికి వారు వస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు ఆ యొక్క విధవరాలిని చూచి ఆమె మీద కనికరపడి చనిపోయిన ఆ బిడ్డ దగ్గరకు వెళ్ళి చిన్నవాడ లెమ్ము అని చెప్పగానే ఆ బిడ్డ మళ్ళీ బ్రతుకుతాడు. ఇలా చనిపోయి మళ్ళీ బ్రతికిన నాలుగో వ్యక్తి ఇతనే. మరి ఐదవదిగా యాయీరు అనే సమాజ మందిర అధికారి. ఇతనికి పన్నెండు సంవత్సరాల కుమార్తె ఉంటుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటి నుంచి యాభై ఆరు వచనాలు. యేసు ప్రభువారు యాయీరు కుమార్తె దగ్గరకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదాన లెమ్ము అని చెప్పగానే ఆమె మళ్ళీ బతుకుతుంది. మరి ఆరవ వ్యక్తి, ఇతను బేతనియా అనే ఊరిలో ఉన్న మార్తా మరియల యొక్క సహోదరుడైన లాజరు. లాజరు చనిపోయి నాలుగు దినాలైన తర్వాత యేసు ప్రభువారు వచ్చి అతని మళ్ళీ బ్రతికిస్తారు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు. మరి ఏడవ వ్యక్తి, ఏడు అనే మాటకు బైబిల్లో ఒక ప్రత్యేకత ఉంది. యేసు ప్రభువారు సిలువలో పలికినది ఏడు మాటలు. ప్రకటన గ్రంథములో ఏడు సంఘాలు చూస్తాం, ఏడు నక్షత్రాలు, ఏడు బూరలు. ఇలా ఏడు అనే మాటకు బైబిల్లో ఒక ప్రత్యేకత ఉంది. మరి చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికిన ఏడవ వ్యక్తి ఎవరు అనంటే ఆయన స్వయాన యేసు ప్రభువారు. యేసు ప్రభువారు మన కొరకు చనిపోయారు, ఆయన సమాధి చేయబడ్డారు, తిరిగి మళ్ళీ బ్రతికారు. ఇప్పటికీ ఎప్పటికీ సజీవంగా ఉన్నటువంటి దేవుడు ఆయనే. మరి ఎనిమిదవదిగా యెరూషలేములో ఉన్న అనేక మంది పరిశుద్ధులు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై నుంచి యాభై మూడు వచనాలు. యేసు ప్రభువారు సిలువలో తన తండ్రికి తన ఆత్మను అప్పగించిన తరువాత దేవాలయపు తెర చినిగిపోతుంది. ఆ తరువాత మహాభూకంపము కలిగి బండలు బద్దలవుతాయి. ఆ తరువాత సమాధులు తెరవబడతాయి. అప్పుడు అనేక మంది పరిశుద్ధులు సజీవంగా మళ్ళీ బ్రతికి యెరూషలేము ప్రాంతములో తిరగటం జరుగుతుంది. ఈ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే ఇక్కడ వాళ్ళు ఒక్కరా ఇద్దరా ముగ్గురా అని రాయబడలేదు, అనేక మంది అని రాయబడింది. కనుక వీరి సంఖ్య ఇంత అని మనం లెక్కించలేం. మరి తొమ్మిదవదిగా యొప్పే అనే ఊరిలో ఉన్న తబితా అనే స్త్రీ, ఈమె భక్తిపరురాలు, ధర్మకార్యాలు బహుగా చేసేది. అయితే కొంతకాలం గడిచిన తర్వాత ఈమె అనారోగ్యముతో మరణించినప్పుడు అపోస్తలుడైన పేతురు వచ్చి ప్రార్థిస్తే దేవుడు ఆమెని మళ్ళీ బ్రతికిస్తాడు. అపోస్తల కార్యము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై ఒకటో వచనాల మధ్యలో ఈ సందర్భాన్ని మనం చూస్తాం. మరి చివరిదిగా పదవ వ్యక్తి, త్రోయా అనే ఊరిలో ఉన్న ఐతుకు అను ఒక యవనస్తుడు. అపోస్తుడైన పౌలు మూడంతస్తుల మేడగదిలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఇతను కిటికీలో కూర్చొని వాక్యాన్ని వింటూ ఉంటాడు. అయితే నిద్రమత్తు వల్ల కిటికీలో నుంచి కింద పడి మరణిస్తాడు. అప్పుడు పౌలు వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని మళ్ళీ తిరిగి బ్రతికిస్తాడు. ఇలా ఈ వ్యక్తి బతుకుతాడు. అపోస్తల కార్యాలు ఇరవయో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాల్లో ఈ సందర్భాన్ని మనం చూడగలుగుతాం. మరి బైబిల్ మొత్తం మీద చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికినటువంటి వ్యక్తులు వీళ్ళే. వీళ్ళలో ఏడు మంది పురుషులు, ఇద్దరు స్త్రీలు.
యెరూషలేములో బ్రతికినటువంటి అనేక మంది పరిశుద్ధులు, వీరి సంఖ్య మనం లెక్కించలేం. మరి ఈ యొక్క వీడియో ద్వారా బైబిల్లో చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతికిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎవరు అనే విషయాన్ని తెలుసుకున్నారని భావిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా యొక్క పరిచర్య కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.